ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. మాఘపురాణము 12వ అధ్యాయము. దిలీప మహారాజుకి వశిష్ఠ మహర్షి మాఘమాస మహాత్యాన్ని వివరిస్తూ మరి ఒక కథను ఇలా చెప్పారు. ఈ కథలో మహాశివరాత్రి పూజలో ఉన్న మహాత్యం గురించి వివరించారు. భారతదేశమందలి దక్షిణ భాగంలో గోదావరి నది ఉంది. దానికి ఉపనది శబరి నది. ఆ నదీ తీరంలో ఉన్న అరణ్యంలో కులకుడు అనే బోయవాడు ఉండేవాడు. వాడు నిత్యం అడవిలోని మృగాలను వేటాడి వాటిని అమ్మి తన భార్యాపుత్రుల్ని పోషించుకుంటూ ఉండేవాడు. వాడు వేటకు వస్తున్నాడంటే చాలు అడవిలోని మృగాలన్నీ అతన్ని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత రాత్రింబవళ్ళు అరణ్యంలో ఏ ప్రాంతంలోనైనా నిర్భయంగా సంచరించేవాడు. వాడికి దేవుడని కానీ, భక్తి అని కానీ, దాన ధర్మాలని కానీ ఏమీ లేవు. అసలు అవి ఏమిటో కూడా తెలియవు. కేవలం తమ పొట్టలు నింపుకోవడం మాత్రమే తెలుసు. అలా బ్రతుకుతున్న ఆ కులకుడు ఒక రోజున వేటకని అడవికి బయలుదేరాడు. పగలంతా తిరిగినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. తిండి తిప్పలు లేకుండా చీకటి పడ్డాక కూడా జంతువుల కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఒక చెట్టెక్కి చూస్తే ఏవైనా జంతువులు కనబడతాయేమో అని దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టు మీదకి ఎక్కి కళ్ళు చికిలించుకుని చూస్తూ ఉన్నాడు. రాత్రి గడిచిపోతోంది, కానీ ఏ జంతువులు ఆ ప్రాంతానికి రాలేదు. రాత్రి చలి ఎక్కువ కావడంతో చిన్న చిన్న కొమ్మలన్నిటినీ దగ్గరకు చేర్చి వాటి ఆకులతో శరీరాన్ని కప్పుకుని కూర్చున్నాడు. తిండి లేదు, నిద్ర లేదు. తెల్లవారిపోయింది. జంతువులు దొరకలేదని తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇంటి దారి పట్టాడు. కులకుడు వేటకని బయలుదేరిన రోజు మహాశివరాత్రి, అంటే మాఘమాస కృష్ణ చతుర్దశి. ఆ రోజు జంతువుల వేటలో పడి అతడు పగలు తిండి తినలేదు, రాత్రి నిద్రపోలేదు. రాత్రి అతడెక్కి కూర్చున్నది ఒక మారేడు చెట్టు. ఇతడు ఎక్కినప్పుడు చిరుకొమ్మల ఆకులు కప్పుకున్నప్పుడు కొన్ని ఆకులు అంటే మారేడు దళాలు రాలి ఆ చెట్టు కింద ప్రతిష్ఠించి ఉన్న శివలింగం మీద పడ్డాయి. మాఘమాసం శిశిర ఋతువు కనుక ఆకుల మీద మంచు బాగా కురిసింది. ఇతను కదిలినప్పుడల్లా ఆ ఆకుల మీద నుండి మంచు చుక్కలు రాలి శివలింగం మీద పడుతూ ఉండేవి. అంటే కులకుడు పగలల్లా తిండి దొరకక ఉపవాసం చేశాడు. రాత్రి జంతువుల కోసం చూస్తూ నిద్రపోకుండా జాగరణం చేశాడు. చెట్టు కొమ్మలు కదిపి మంచు చుక్కలతో శివలింగానికి అభిషేకం చేశాడు. కొమ్మల నుండి ఆకులు రాలి శివలింగం మీద పడటం చేత బిల్వదళాలతో శివునికి పత్రి పూజ చేశాడు. ఇవేమీ కూడా అజ్ఞాని అయిన ఆ బోయవానికి తెలియవు. తెల్లవారింది. వేటలో జంతువులు దొరకలేదనే బాధతో కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు.
చాలా కాలం గడిచింది. కులకుడు బాగా ముసలివాడైపోయాడు. ఉత్తరాయణంలో ఒక పుణ్యమైన పర్వదినం నాడు కులకుడు శరీరం చాలించాడు. అతనిని తీసుకుపోవడానికి యమభటులు వచ్చి ఆ ప్రయత్నంలో ఉండగా కైలాసం నుండి ప్రమదగణాలలోని శివసేవకులు వచ్చి అడ్డుపడ్డారు. యమభటులు వారితో, శివభక్తులారా, ఈ కులకుడు మహాపాపాత్ముడు. ఎన్ని జంతువుల ప్రాణాలు తీశాడో లెక్కే లేదు. వీడి చేసిన పుణ్యకార్యం అంటూ ఒకటి కూడా లేదు. అలాంటప్పుడు మీరెందుకు ఇక్కడికి వచ్చారో, మమ్మల్ని ఎందుకు అడ్డగిస్తున్నారో తెలియడం లేదు. దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పుడు శివభటులు యమభటులతో, భటులారా, మీరిలా అడగడం సమంజసమే. ఈ కులకుడు బుద్ధిపూర్వకంగా ఏ పుణ్యకార్యాలు చేసినవాడు కాదు. ఇతడు నరకానికి పోవలసిన వాడే. కానీ ఇతనికి తెలియకుండానే ఒక మహాపుణ్యకార్యం చేశాడు. ఒక మహాశివరాత్రి నాడు జంతువుల వేటలో పడి తిండి తినక ఉపవాసం చేశాడు. రాత్రి కూడా వేట కోసం అని నిద్రపోకుండా జాగరణ చేశాడు. బిల్వవృక్షం కొమ్మలు కదిపి మంచు నీళ్లతో చెట్టు క్రింద ఉన్న శివలింగానికి అభిషేకం చేశాడు. కొమ్మలు కదిపి ఆకులు రాల్చి పరమేశ్వరునికి అర్ధరాత్రి వేళ అనగా లింగోద్భవ కాలమందు బిల్వార్చన చేశాడు. ఈ విధమైన అర్చనకు పరమశివుడు చాలా సంతోషించాడు. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ఇటువంటి పుణ్యకార్యాలు బుద్ధిపూర్వకంగా చేసినా తెలియక చేసిన వాటి ఫలితం వాటికి ఉండక మానదు. నిప్పు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుస్తుంది. అలాగే పుణ్యకార్యాలు కూడా తెలిసి చేసినా తెలియక చేసినా ఫలితాన్ని ఇవ్వక మానవు. యమభటులారా, వీడు తెలియక చేసిన మహాశివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసి శివలింగార్చన చేశాడు. కనుక ఇతన్ని తీసుకురమ్మని ఆ మహాదేవుడే మమ్మల్ని పంపించారు. ఆ జగత్స్వామి ఆజ్ఞను కాదనడానికి మనం ఎంత వాళ్ళం అంటూ ఇలా చెబుతుండగానే కులకుడి కోసం దివ్య విమానం వచ్చింది. శివభటుల చేత సేవింపబడుతూ ఆ దివ్య విమానం ఎక్కి కైలాసంలో శివ సన్నిధానానికి చేరుకున్నాడు అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి మాఘమాసంలో కృష్ణ చతుర్దశి అనగా మహాశివరాత్రి మహాత్యాన్ని వివరించారు. మాఘపురాణం 12వ అధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.